విజయవాడలో ముంపునకు గురైన కాలనీల్లో ఎక్కువ భాగం బుడమేరు కట్ట లోపల నిర్మించిన ప్రాంతాలే. ఇక్కడ కట్టను తొలగించి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేశారని స్థానికులు ఆరోపిస్తున్నారు. రెండు వేల పది తర్వాత కొత్తగా ఏర్పడ్డ నివాసాలు, కాలనీలు బుడమేరు క్యాచ్మెంట్ ఏరియాలోనే ఉన్నాయి. అక్కడ ఇల్లు కట్టిన వారిలో చాలా మందికి అక్కడ బుడమేరు ప్రవాహం అనేది ఒకటి ఉందని కూడా తెలియదని స్థానిక ఇంజనీర్ అన్నారు. బుడమేరు ఆక్రమిత ప్రాంతాల్లో తక్కువ రేట్లకే ఫ్లాట్లు, ఇంటి స్థలాలు అమ్మటంతో ఎక్కువగా మధ్యతరగతి ప్రజలు కొనుక్కున్నారు. దీంతో ఇక్కడ మరొక నగరమే ఏర్పడింది. మరి ఇలాంటి ప్రాంతాలలో కట్టడాలకు అధికారులు అనుమతులు ఎలా ఇచ్చారు అనేది ఒక ప్రశ్న. అయితే కొల్లేరును కబ్జా చేసి చేపలు, రొయ్యల చెరువులు చేశారు. అందులోకి వరద నీరు వేగంగా వెళ్లే పరిస్థితి లేదు. బుడమేరు చుట్టూ ఆక్రమణలు, కొల్లేరు ముఖద్వారంలో చేపల చెరువులు వెరసి విజయవాడను ముంచేశాయని స్థానిక వ్యక్తి ఆగ్రహాన్ని వ్యక్తం చేశాడు. ఎంతో మందిని నిరాశ్రయుల్ని చేసిన బుడమేరు వాగు కోసం ఒక్కసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బుడమేరు అటు ఖమ్మం, ఇటు కృష్ణా జిల్లా మైలవరం కొండల్లో పుట్టిన ఒక పెద్ద వాగు. అరిగిపల్లి, కొండపల్లి అనే రెండు కొండల మధ్య మొదలవుతుంది. ఏడాది పొడవునా ఏదో ఒక స్థాయిలో ఈ వాగులో నీళ్లుంటాయి. కృష్ణా గోదావరి పరివాహక ప్రాంతాల మధ్య విస్తరించి ఉన్న ఈ వాగు నూట అరవై కిలోమీటర్ల దూరంలోని అతిపెద్ద మంచినీటి సరస్సు కొల్లేరుకు నీటిని సరఫరా చేసే వాగుల్లో కూడా ఒకటి. సాధారణంగా బుడమేరులో ప్రతి ఏటా గరిష్టంగా పదివేల నుంచి పదకొండు వేల క్యూసెక్కుల వరకు నీరు ప్రవహిస్తుంది. గతంలో రెండు వేల ఐదులో వచ్చిన వర్షాలకు బుడమేరులో ఏకంగా డెబ్బై ఐదు వేల క్యూసెక్కుల నీరు ప్రవహించింది. అప్పుడు విజయవాడ నగరం చాలా వరకు దెబ్బతిన్నది. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో కూడా అలాంటి పరిస్థితే ఎదురయ్యింది. బుడమేరు వాగు తన ప్రయాణంలో చాలా మలుపులు, మెలికలు తిరుగుతూ ఉంటుంది. దీనివల్ల ఎక్కువ ప్రవాహం వచ్చినప్పుడు అది గట్టు దాటి చుట్టూ ఉన్న ప్రాంతాలలోకి వెళుతుంటుంది. అందుకే కృష్ణానది కంటే బుడమేరు వరదలే విజయవాడకు ఎప్పుడైనా ప్రమాదకరం. అయితే రెండు వేల ఐదులో ఈ నది పొడవునా ఒక రిటైనింగ్ వాల్ నిర్మించాలని ఇరిగేషన్ శాఖ సూచించింది. అప్పట్లో కొంతమేర దీని పనులు జరిగినా తర్వాత పూర్తిగా పక్కన పెట్టేయటం, అలాగే నీరు ప్రవహించే ప్రాంతాల చుట్టూ ఈ రెండు దశాబ్దాలలో విపరీతంగా భూ ఆక్రమణలు, రియల్ ఎస్టేట్ వ్యవహారాలు పెరిగిపోవటం బుడమేరు వెళ్లే మార్గాన్ని ఇరుకుగా చేశాయి. ఈ వాగు నగరంలోకి ప్రవేశిస్తూ సరిగ్గా Singh Nagar కు వచ్చేసరికి పూర్తి విశాలంగా దీని ప్రవాహం ఉంటుంది.
ఇక్కడ కూడా విపరీతమైన ఆక్రమణలు జరిగాయి. దీంతో ప్రవాహానికి అడ్డుకట్ట పడి ఇప్పుడు భారీ వర్షాలు కురియటంతో పైనుంచి వచ్చిన వరద నీరు ఆక్రమణలనే ముంచేసింది. ఆగస్టు ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో విజయవాడ, గుంటూరు పరిసరాలలో రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదయ్యింది. గత ఇరవై ఇరవై ఐదు ఏళ్లలో ఎప్పుడూ ఇంత వర్షపాతం చూడలేదని, కేవలం ముప్పై ఆరు గంటల్లో ఇరవై ఆరు సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైందని, ఈ స్థాయి వర్షాన్ని విజయవాడ తట్టుకోలేకపోయిందని అంటారు నిపుణులు. అప్పటికే డ్రైనేజీ వ్యవస్థ నిర్లక్ష్యానికి గురయ్యింది. ఇక ముంపునకు గురైన Singh Nagar, Jakkampudi colony, Rajarajeswaripeta, Arunodaya colony, Nunna ఇలాంటి ప్రాంతాలన్నీ ముంపునకు గురయ్యాయి. ఈ ప్రాంతాలన్నీ బుడమేరు వాగు పరివాహక ప్రాంతంలో ఉన్నవే. వాటితో పాటు చిట్టినగర్, పాల ఫ్యాక్టరీ, రాయలపాడు, పైడూరుపాడు, కవులూరు, వైఎస్ఆర్ కాలనీ ముంపు బారిన పడ్డాయి. విటిపిఎస్ అంటే విజయవాడ థర్మల్ పవర్ ప్లాంట్లోకి నీరు చేరింది. ఎన్టీఆర్ జిల్లా వెలగలేరు వద్ద బుడమేరు డ్రైన్కు డైవర్షన్ కాలువ ఉంది. అక్కడ రెగ్యులేటర్కు పదకొండు గేట్లు ఉన్నాయి. ఇవి ఎత్తితే పవిత్ర సంగమం వద్ద కృష్ణానదిలో ఈ వరద నీరు కలుస్తుంది. అలాగే తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చే వాగులు, వంకలు అన్నీ కూడా మైలవరం మీదుగా బుడమేరులోనే కలుస్తాయి. అక్కడా ఇక్కడ కురిసిన భారీ వర్షానికి ఎటూ వెళ్లే దారి లేకపోవటమే విజయవాడ ముంపుకి కారణం. ఇప్పటికైనా కొండలు కోనలు ఆక్రమించేవారు, వారి మాయలో పడి నగరానికి దగ్గర అని స్థలం కొనేవారు, అడ్డమైన చెత్త నాలాల్లో కుమ్మరించేవారు ఒక్కసారి పునరాలోచించాలని కోరుతోంది Varthakiranam.